స్త్రీ అనే మాటను చూస్తున్నాం కదా. ఆ స్త్రీ చేస్తున్న పని అది. ఏం చేస్తుంది తను? ఆ స్త్రీ అంటే ఆ గృహ నిర్వాహకురాలు కదా, తన ఆ ఇంటి యజమానిరాలు. ఆ స్త్రీ చేస్తున్న పని అది. ఏం చేస్తుంది అని అంటే కొంచెం పులిసిన పిండిని ఆ పిండిలో అంత పెద్ద ముద్దలో యాడ్ చేస్తుంది. ఎందుకు? అదంతా పులిసిపోవాలని. అంటే పులిసిపోవాలన్నది కాదు, కానీ మనం అర్థం చేసుకోవడానికి అదంతా కూడా స్ప్రెడ్ అయ్యి అదంతా కూడా పెరిగిపోవాలి, పొంగిపోవాలి అని. ఆ స్త్రీ ఎవరికి సాదృశ్యంగా ఉంది? ఆ స్త్రీ ఏం చేసే ప్రయత్నం చేస్తుంది అని అంటే, ఎవరికైతే ఆశ ఉందో దేవుని రాజ్యాన్ని విస్తరించడానికి సేవకుడు మాత్రమే కాదు, సేవకుడు మాత్రమే కాదు, దేవుని రాజ్యాన్ని విస్తరించాలనే ఆశ ఎవరికైతే ఉందో ఆ ఆశ ఉన్న వ్యక్తి చేయాల్సిన పని ఆ కొంచెపు సువార్తను ఒక వ్యక్తిలో ఎక్కించే ప్రయత్నం చేయాలి. ఒక ఇంటిలో కానీ, లేకపోతే ఒక గుంపులో కానీ, ఒక ప్రాంతంలో కానీ, స్నేహితులకు కానీ, ఎవరికో ఒకరికి చేయాల్సిన పని అంటే ఆ పులిసిన ఆ పిండి, ఆ లేకపోతే ఆ పులుపు ఏదైతే ఉందో, ఆ సువార్త ఏదైతే ఉందో, క్రీస్తు వారికి సంబంధించిన ఆ చిన్న విషయం ఏదైతే ఉందో దానిని ఒకరికి ఇంజెక్ట్ చేసే ప్రయత్నం చేయాలి. ఒక్కరిని మార్చే ప్రయత్నం చేసినా ఆ సువార్త ఇప్పుడు వెంటనే మనకు కనిపించకపోవచ్చు, పని చేస్తే పని చేస్తుందా లేదా అని. కానీ అది ఆ వ్యక్తి యొక్క హృదయంలో నువ్వు నేను మనము ఆశతో ఇంజెక్ట్ చేసినప్పుడు ఆ సువార్తను లేకపోతే ఆ విత్తనాన్ని ఆ వ్యక్తి హృదయములో వేసినప్పుడు ఆ వ్యక్తి హృదయములో అది అప్పుడు పని చేయకపోవచ్చు, కానీ లోపల లోపల ఇంటర్నల్గా ఆ సువార్త పని చేయడం మొదలు పెడుతుంది. ఎందుకు? సువార్తకు జీవముంది కదండి. క్రీస్తును గూర్చిన మాటకు జీవముంది, అందులో వెలుగుంది, అందులో పాపాన్ని ఒప్పించే శక్తి ఉంది. ఇది మనకు తెలీదు. ఏమనుకుంటారో సరేలే ఏమవుతుందిలే అని చాలా లైట్గా తీసుకుంటాం అవకాశం వచ్చినప్పటికి కూడా. కానీ ఒక్క వ్యక్తిలో మనము చేసిన ఆ చిన్న సువార్త పని అది పని చేస్తుంది. ఈరోజు కనిపించకపోవచ్చు, రేపు కనిపించకపోవచ్చు, వారము, పది రోజులు, నెల, సంవత్సరము కనిపించకపోయినా ఒకరోజు పనిచేస్తుంది. నీకు తెలియాల్సిన అవసరంలా, కానీ అది ఆ వ్యక్తిలో పనిచేసి ఆ వ్యక్తి ద్వారా ఏమవ్వాలి? ఆ కుటుంబం అంతా కూడా రక్షించబడాలి, ఆ ప్రాంతం అంతా కూడా రక్షించబడాలి కదండి. ఇది జరగాల్సిన పని.